హాయ్ అండి, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి రాబోతుంది. ఈ రోజే శివుడు లింగ రూపంలో ఉద్భవించాడని, ఈ రోజే శివపార్వతుల కళ్యాణం జరిగిందని పురాణాలు చెబుతూ ఉన్నాయి. అయితే ఈ మహాశివరాత్రి రోజు స్త్రీలు మర్చిపోకుండా ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ పరమేశ్వరుడే తీరుస్తాడు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు కుబేరులుగా మారిపోతారు. అంతేకాదు, శివరాత్రి రోజు ఈ రంగు చీర కట్టుకోవటం వలన శివ పార్వతుల అనుగ్రహం కలుగుతుంది. ఐశ్వర్య వర్షం కురుస్తుంది. దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. మీ భర్తకు ఎంతో మేలు జరుగుతుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. మరి ఇంతకీ శివరాత్రి రోజు ఏ రంగు చీర కట్టుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు సంపంగి పువ్వు శివ పూజకు వినియోగించకపోవటానికి గల కారణం తెలిపే ఒక కథను ఇప్పుడు విందాం. వీడియోలోకి వెళ్లే ముందు కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని లేదా హరహర శంభో శంకర అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. సంపంగి పువ్వు అనేది శివ పూజకు పనికిరాదని మన పెద్దలు చెబుతూ ఉన్నారు. మరి ఆ సంపంగి పువ్వు శివ పూజకు ఎందుకు పనికిరాదో తెలిపే ఒక పురాణ కథ కూడా ఒకటి ఉన్నది. అది ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. దక్షిణ దేశంలో గోకర్ణము అనే క్షేత్రం ఉన్నది. దానిని భూ కైలాసము అని కూడా అంటారు. నారద మునీంద్రుడు ఒకసారి గోకర్ణము వెళ్తూ దారిలో ఒక సంపంగి చెట్టును సేవించి తిరిగి వెళుతున్న బ్రాహ్మణుడిని ఆ చెట్టు దగ్గర కనిపించాడు. నారదుడు దగ్గరకు వెళ్ళి ఇక్కడ ఏం చేస్తూ ఉన్నావు అన్నాడు. ఏమీ లేదు అంటూ వెళ్ళిపోయాడు ఆ బ్రాహ్మణుడు. నారదుడు సంపంగి చెట్టుతో, ఓ వృక్షరాజా, ఆ బ్రాహ్మణుడు ఎవరు? అతడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు? అతడు ఇక్కడికి వెళ్తూ ఉన్నాడు, ఎక్కడికి వెళ్తూ ఉన్నాడు అని అడిగాడు. ఇంతకు ముందే నారదుడు తనను గురించి ఏమైనా అడిగినా తెలియదని చెప్పుమని బ్రాహ్మణుడు సంపంగి చెట్టుతో చెప్పాడు. అందుచేత సంపంగి చెట్టు నాకు తెలియదు అంది. అప్పటికి నారదుడు ఊరుకోలేదు. మళ్ళీ తిరిగి మహాబలేశ్వరుడి దగ్గరకు వెళ్ళాడు. అక్కడ నూట ఎనిమిది సంపంగి పువ్వులతో స్వామిని అర్చించబడి ఉన్నాడు. ఎదురుగా ఒక బ్రాహ్మణుడు ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు. నారదుడు ఆ బ్రాహ్మణుని పిలిచి ఈ పూలతో స్వామిని ఎవరు అర్చించారు అని అడిగాడు. నారద మహర్షి ఈ పువ్వులను ఒక దుష్ట బ్రాహ్మణుడు శివుడికి అర్చించినాడు. సంపెంగ పువ్వులతో శివుడిని అర్చించినందుకు గాను ఫలితంగా ఆ దేశపు రాజు అతనికి దాసుడైనాడు. దానితో ఆ కపట బ్రాహ్మణుడు విశేష ద్రవ్యాన్ని అర్చించి ప్రజలను పీడిస్తూ ఉన్నాడు అని చెప్పాడు. అప్పుడు నారదుడు మహాబలేశ్వరుడితో, దేవదేవ, ఆ కపట బ్రాహ్మణుడిని నీవు కరుణించినావు, అందుకే అతడు ఈ పనులు చేస్తూ ఉన్నాడు అన్నాడు. ఇంతలో ఓ మధ్య మధ్య వయస్కురాలు ఆలయంలోనికి వచ్చి, ప్రభువు శంకర పాహిమాం పాహిమాం అన్నది. నారదుడు ఆమెతో, నీవెవరు, నీకు వచ్చిన ఆపద ఏమిటి అన్నాడు. అప్పుడు ఆమె, మునీంద్ర, నా భర్త ప్రమాదంలో ఒక కాలుపోయి అవిటివాడైపోయాడు. మాకు ఒక కుమార్తె ఉన్నది. కుమార్తె వివాహానికి రాజుగారి సహాయం అర్చించాను. రాజుగారు కొంత నగదు ఇచ్చి ఒక ఆవును కూడా ఇచ్చారు. కానీ ఆ కపట బ్రాహ్మణుడు రాజుగారు ఇచ్చిన నగదులో సగం తీసుకుని ఆవులో కూడా సగం భాగం ఇమ్మంటున్నాడు. ఏమి చెయ్యాలో పాలుపోక మహాబలేశ్వరుని శరణు వేడుతూ ఉన్నాను అన్నది. ఆ మాటలు విన్న నారదుడు ఈశ్వరుడితో, దేవా, ఇక ఉపేక్షిస్తావెందుకు, ఆ దుష్టుణ్ణి శిక్షించు అన్నాడు. దానికి ఈశ్వరుడు, నారద, నా భక్తులు ఎన్ని తప్పులు చేసినా నేను ఉపేక్షిస్తాను, అందుచేత నువ్వే ఆ సంగతి ఏదో చూడు అన్నాడు. నారదుడు ఈశ్వరుని దగ్గర సెలవు తీసుకుని సంపంగి చెట్టు దగ్గరకు పోయి ఆ రాజు నిజం చెప్పమని బ్రాహ్మణుడు, ఎవరు ఎందుకు నీ పూలు తీసుకుని వెళ్తూ ఉన్నారు అని అడిగినాడు. మళ్ళీ నాకు తెలియదు అన్నది ఆ సంపంగి చెట్టు. అప్పుడు నారదుడు, ఓ సంపంగి చెట్ట, నీ పువ్వులంటే ఈశ్వరుడికి చాలా మక్కువ. కానీ నువ్వు విప్రుని విషయం తెలిసి కూడా తెలియదని అబద్ధం చెబుతున్నావు. అందుచేత నీ పువ్వులు శివ పూజకు ఇక నుండి పనికిరావు అని శాపం పెట్టాడు. అంతలో ఆ బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గరికి వచ్చాడు. నారదుడు ఆ కపట బ్రాహ్మణుడిని చూసి, ధనాశతో ప్రజలను పీడిస్తూ ఉన్నావు, నువ్వు క్షమించరాదు, నిన్ను క్షమించరాదు, నువ్వు రాక్షసుడిగా జన్మించు అన్నాడు. ఆ బ్రాహ్మణుడు మహర్షి కాళ్ళ వేళ్లపడి బ్రతిమిలాడాడు. అప్పుడు నారదుడు తల నుంచి, నువ్వు విరాధుడు అనే ఒక రాక్షసుడిగా పుట్టు, త్రేతాయుగంలో శ్రీరాముడు నిన్ను సంహరించగానే నీకు శాప విమోచనం కలుగుతుంది అన్నాడు. ఆ రకంగా సంపంగి పువ్వు పూజకు పనికి రాకుండా పోయింది.
ఇక వీడియోలోకి వస్తే ఉపవాసం, శివార్చన, జాగరణ శివరాత్రి నాడు ఆచరించవలసిన ప్రధాన విధులు. శివుడు అభిషేక ప్రియుడు. ఉపవాసం, జాగరణలను ఎంతగానో ఇష్టపడుతూ ఉంటాడు. నిత్యం మంచు కొండలోనే ఉండే ఆ దేవదేవుడు అభిషేకాన్ని ఇష్టపడతాడు. అందుకే నిత్యం ఆయనను నీటితో అభిషేకిస్తే మంచిదని చెబుతూ ఉంటారు. ముక్కంటి కంఠంలో కాలకూట విషం ఉంది కాబట్టి దాని కారణంగా ఆయన శరీరం వేడిగా ఉంటుందని, చల్లటి నీటితో అభిషేకం చేయటం వల్ల ఆయన శరీరం చల్లగా మారుతుందని చెబుతూ ఉంటారు. మహాశివరాత్రి రోజున ఆయనను అభిషేకం చేసి బ్రహ్మచర్యం పాటించాలి. నేలపై పడుకోవటం, సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవటం, ఒక్కపూట భోజనం చేయటం, శారీరకంగా మానసికంగా శుద్ధిగా ఉండాలి. కోపతాపాలు, ఇతరులను నిందించడం వంటి పనులు చేయకూడదు. శివరాత్రి మహత్యం అంతా కూడా రాత్రి వేళలోనే ఉంటుంది. అందుకే భక్తజనులందరూ కూడా ఈ రాత్రి పూట భజనలు, పురాణ కాలక్షేపం లేదంటే శివనామ స్మరణలతో గడుపుతూ ఉంటారు. కొందరు వీలున్నవారు అర్ధరాత్రి లింగోద్భవ కాలంలో అభిషేకాలు, అర్చనలు, శివ కృపా కటాక్షాలను పొందుతారు. రోజంతా శివ పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ అంటూ ధ్యానం చేయటం వల్ల మనసుకు ప్రశాంతత అనేది చేకూరుతుంది. ప్రతి శివరాత్రి జాగరణ చేసి మరుసటి రోజు సూర్యోదయం అయ్యాక నిత్య కృత్యాలు తీర్చుకొని సంధ్యావందనం చేసి పుష్పాలు అన్నింటితో పూజించి భోజనం శివుడికి నివేదన చేసి నైవేద్యం పెట్టాలి. మహాశివుడు అనేవారు మాతృవాత్సల్యం కలవాడు. అంటే తల్లి తన బిడ్డను తల్లి తన బిడ్డను ఏ విధంగా రక్షిస్తుందో శివుడు తన భక్తుల భక్తికి పరవశించి కోరిన కోరికలను నెరవేరుస్తాడు. ఈ మహాశివరాత్రికి పగలంతా కూడా ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేసి మరుసటి రోజు స్నానం చేసి మహా నైవేద్యంగా అన్నం, కూరలు వంటివి దేవుడికి నివేదన చేసి తను తినాలి. తినడానికి ముందే ఆవుకు బియ్యం, తోటకూర, బెల్లం కలిపి తినిపించి మూడు ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత పేదవారికి అంటే ఆకలితో అలమటించే వారికి అన్నదానం చేయాలి. పశుపక్షాదులకు కూడా ఏదైనా ఆహార పదార్థాలను తినిపించాలి. మహాశివరాత్రికి లింగోద్భవ కాలం అని పేరు. జ్యోతిర్మయ రూపంలో ఉన్న మహాలింగంగా శివుడు ఆ రోజున ఆవిర్భవించాడు. లోకానికి పరమేశ్వర తన దర్శనం చేయించి జగత్తునంతా కూడా దేదీప్యమానంగా చేసిన ఆ సమయంలో మనం నిద్రపోవటంలో అర్థం లేదు. అందుచేత శివరాత్రి జాగరణకు చాలా ప్రాధాన్యత ఉన్నది. అభిషేకాదులతో శివుడిని పూజించి ఉపవాసముండి రోజంతా శివనామ స్మరణతో గడపటంలోని ప్రధాన ఉద్దేశం మన తనువు మనసు కూడా శివార్పితం, శివునికి అంకితం చేయటానికి. శివమంటే జ్ఞానమే. జన్మ పరంపర శంకలాలను తెంచి నిత్యాన్నదాన ప్రధాన మోక్షాన్ని అందించే శక్తి ఆ జ్ఞానానికి ఉంది. శివరాత్రి నాడు పద్నాలుగు లోకాల్లోని పుణ్యతీర్థాలు బిల్వమూలంలో ఉంటాయని, ఆ రోజున ఉపవాసముండి ఒక్క బిల్వమైన శివార్పణ చేసి తరించమని శాస్త్రం చెబుతుంది. కనీసం జన్మానికి ఒక శివరాత్రి అయినా సరే చేయమని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇక ప్రత్యేకంగా ఈ సంవత్సరం శివరాత్రి రోజున ఆడవారు పసుపు లేదా ఆకుపచ్చ రంగులో ఉండేటటువంటి చీరలు కట్టుకుని పూజ చేసిన, దేవాలయానికి వెళ్ళిన పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది. శివరాత్రి రోజు ఈ రంగులో ఉండేటటువంటి చీరలు కట్టుకోవటం, కట్టుకుంటే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. పరమేశ్వరుని అనుగ్రహం కూడా లభిస్తుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్తకు కూడా చాలా మంచి జరుగుతుంది. చీర అనే కాదు, దుస్తువులు అంటే డ్రెస్సులు వేసుకునే వారు కూడా ఈ రంగులో ఉండేటటువంటి దుస్తువులను వేసుకోండి. కేవలం ఆడవారే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు ఇలా అందరూ కూడా ఈ రంగులో ఉండే దుస్తువులను ధరించాలి. కనుక మహాశివరాత్రి రోజు చక్కగా ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకుని పసుపు మరియు గ్రీన్ కలర్లో ఉండేటటువంటి దుస్తువులను ధరించండి. ఎల్లో అండ్ గ్రీన్ ఈ రెండు రంగుల కలయికలో ఉండేటటువంటి దుస్తువులను ధరించినా కూడా శివపార్వతుల అనుగ్రహం లభిస్తుంది. ఈ కలర్లో ఉండే దుస్తువులను ధరించడం శ్రేయస్కరం జ్యోతిష్యులు కూడా చెబుతూ ఉన్నారు. కనుక శివరాత్రి రోజు స్త్రీలు ఎల్లో కలర్ అండ్ గ్రీన్ కలర్లో ఉండేటటువంటి దుస్తువులను ధరించండి. అలా ధరించటం వలన శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో ఐశ్వర్య వర్షం కురుస్తుంది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్తకు మంచి జరుగుతుంది. కానీ ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బ్లూ కలర్లో ఉండేటటువంటి దుస్తువులను ధరించవద్దు. లేనిపోని కష్టాలు వస్తాయి. కనుక శివరాత్రి రోజు మీరు కూడా మీ ఇంట్లోని వారందరూ కూడా పసుపు లేదా ఆకుపచ్చ రంగులో ఉండేటటువంటి దుస్తువులను ధరించండి. కుటుంబమంతా కూడా కలిసి శివాలయానికి వెళ్ళండి. పరమేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించండి. శివరాత్రికి ఈ రంగులో ఉండే దుస్తువులు వేసుకుంటే తప్పకుండా పరమేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కాబట్టి శివరాత్రి రోజు అందరూ కూడా ఈ రంగు దుస్తువులను ధరించి శివుడిని ఆరాధించండి.
శివ పార్వతుల అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు.